Welcome to Akhilapaksham news. Satyavedu నియోజకవర్గం B N Kandriga మండలం పార్లపల్లి పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా T. వెంకటరామిరెడ్డి ఎన్నుకున్న పంచాయతీ ప్రజలకి సహకరించిన కూటమి నాయకులకి కృతజ్ఞతలు తెలియజేసిన T. Damureddy పార్లపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయడం పట్ల రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులుగా పార్టీ గెలుపు కోసం కృషి చేయడం జరిగిందని తెలియజేశారు. అనంతరం పార్లపల్లి పంచాయతీని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ సిద్దయ్య, నీటి సంఘం సభ్యులు T Vasanthareddy, C Chenchuramaiah, B L A booth level agent N Subrahmanyam పాల్గొన్నారు.
మొన్న జరిగినటువంటి నీటి సంఘం ఎలక్షన్లో బుచ్చినాయుడు మండలం పార్లపల్లి గ్రామ పెద్ద చెరువు ఆయకట్టు చైర్మన్గా వెంకటరామరెడ్డిని కూటమి నాయకులందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. అదేవిధంగా మా ప పార్లపల్లి పెద్ద చెరువు యొక్క మొన్న మొన్న వర్షాభావంతో మూటలు వేయడం జరిగింది. అదేవిధంగా కాలువలు క్లీన్ చేయడం జరిగినది. తదుపరి మళ్ళీ తూము లీకేజీలు మరియు సిమెంట్ కాలువని నిర్మించవలసిందిగా ప్రభుత్వానికి సిఫారసు చేస్తున్నాము, అడుగుతున్నాము. వాళ్ళు కూడా ప్రపోజల్ పెట్టి చేస్తామన్నారు. కనుక మా పెద్ద చెరువుని బాగా డెవలప్మెంట్ చేసి రైతులకి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి ఆయకట్టు చైర్మన్ ద్వారా తెలియపరచడం చే జరుగుతుంది.
మన పేరు.
నేను గత పది సంవత్సరములుగా ఒక పార్టీ కార్యకర్తగా కష్టపడి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త కష్టపడి నన్ను మా మండల పార్టీ సుధాకర్ నాయుడు గ్రామ కమిటీ అధ్యక్షుడిగా చేయడం జరిగింది. అదేవిధంగా నేను మా పార్లపల్లి విలేజ్ డెవలప్మెంట్ కోసం ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసినటువంటి సీసీ రోడ్లు పది లక్షల రూపాయలతో నిర్మించడం జరిగినది. అదేవిధంగా సైడు గ్రావెల్ తోలడం జరిగింది, గ్రావెల్ తోలడం జరిగింది. అదేవిధంగా మా పార్టీ కోసం కష్టపడినటువంటి అందరు నాయకులకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరూ కష్టపడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మా మండల పార్టీ సుధాకర్ నాయుడు ఆధ్వర్యంలో కష్టపడి అందరినీ ఆయన గెలిపించుకున్నాము. మా మాకు ప్రస్తుతానికి అన్ని డెవలప్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మాకు ఇంకా కొన్ని కొన్ని మురికి కాలువలు అవన్నీ కావాల్సి ఉన్నా అందరూ చెప్పున్నాం, అన్ని ప్రపోజల్ పంపించినారు. అవి అధికారుల ద్వారా మాకు తీరుస్తామని చెప్పినారు. అవి అందువలన మా మా పార్లపల్లి గ్రామాన్ని డెవలప్మెంట్ విజయ పథకంలో నడిపిస్తామని అందరికీ సమక్షంలో తెలియపరుస్తున్నాం.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
అదే తెలు ఇప్పుడు తెలుగు కాలం నుంచి వ్యవసాయ వ్యవసాయం మీద ఆధారపడిన రైతులందరికీ రెండు కార్లు పెట్టే విధంగా నీళ్లు వదలడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు నీళ్లు వదలడం జరిగింది. రెండు చెరువులు, పెద్ద చెరువు, చిన్న చెరువు రెండు ఫుల్ చేసుకున్నాం. తదుపరి మే నెలలో రెండవ పంటకి సిద్ధంగా ఉన్నాము. చంద్రబాబు నాయుడు వల్ల మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. ప్రస్తుతానికి మాకు అన్ని విధాలుగా పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఉపాధి హామీ పనులు కూడా శరవేగంగా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి శరవేగం చేస్తాము. నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ప్రవేశపెట్టినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వ్యవసాయ రంగానికి అనుసంధానం చేసి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. తెలుగుగంగ వాటర్ కూడా ఫుల్గా వదలడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో అన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఆ మా నమ్మకం మాకు అందరికీ, నాయకులకి, కార్యకర్తలకు అందరికీ నమ్మకం ఉన్నది. తల్లికి వందనం అనే పథకాన్ని రేపు పాఠశాల స్కూళ్ళు రీఓపెన్ అవుతానే ఖచ్చితంగా ప్రవేశపెడతామని చెప్పినారు. ఖచ్చితంగా అమలు చేస్తారు. ప్రతి ఒక్కరు ఎవరు ఎలాంటి ఆధారపడాల్సిన అవసరం లేదని తెలియపరుస్తున్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుల మీద దౌర్జన్యాలు చేసి కేసులు పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఎలాంటి ఎవరి మీద కానీ ఒత్తిడి లేకుండా, కేసులు గీసులు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవనం శైలిని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చాలా సంతోషంగా ప్రజలు ఉన్నారు. ఎలాంటి ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రశాంత నారా లోకేష్ గారికి జై బాలయ్య, జై బాలయ్య, జై జనం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, బాలయ్య బాబు నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై బాలయ్య, జై జై బాలయ్య, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.